రాజకీయాల్లో ఎథిక్స్ అనేవి ఉండాలి, కనీసం ఎథిక్స్. ఇప్పుడు నిన్న చీరాల మున్సిపాలిటీ ఎన్నికనే చూసుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి బలం ఉంది ఆ మున్సిపాలిటీలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది కౌన్సిలర్లని టీడీపీలో ఫిరాయింపు చేసుకున్నారు. వాళ్ళలో ఒక అతనికి నీకే చైర్మన్ నీకే చైర్మన్ అని చెప్పి చివరి నిమిషం దాకా అతను బాగా ఊదరగొట్టేశారు. ఊదరగొట్టేసేలేక అతను కూడా చివరి నిమిషం దాకా నాకే చైర్మన్ నాకే చైర్మన్ నాకే చైర్మన్ అని ఒకసారి కళ్ళగన్నాడు. ఫైనల్కి వచ్చేసరికి చివరి నిమిషం వరకు ఉండి ఫైనల్కి వచ్చేసరికి ఆయన పేరు అసలు లేకుండా నిన్న తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎంపీ గారు వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సభ్యుడిని ప్రతిపాదించారంట. ఈయన ఎథికల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఉండాలి. ఎథికల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సపోర్ట్ చేస్తూ బలంగా నించుంటే ఏ రోజైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈయన నమ్మి మళ్ళీ ఆ హోదా కల్పించేదేమో. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదనుకొని టీడీపీలోకి వెళ్ళి ఏదో చేస్తారా ఇదని భావిస్తే టీడీపీ వాళ్ళు ఈయన మోసం చేశారు. ఈయన బయటకు వచ్చి కళ్ళ నీళ్లు పెట్టుకుంటాం, మీకు దండం స్వామి, ఇంక నా దగ్గర కిడ్నీలు ఎవరు తప్పితే ఏమీ లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని వచ్చినందుకు బాగా మోసం చేశారు, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నేను కండవ కప్పుకున్నాను, ఏం సాధించాం, పదహారు వేల ఓట్లు ఉన్నాయి మాయి ఆ ఆర్యవైశ్యులు, ఆ పదహారు వేల ఓట్లు ఎనభై మూడు శాతం మీకు ఏపిచ్చాము, ఈ ఎనభై మూడు శాతం ఏపిచ్చినా కూడా మాకేం వాల్యూ ఉంది, అంతిమంగా మేము నష్టపోయాము, ఈ చైర్మన్ ఇస్తాం చైర్మన్ ఇస్తామని ఊదరగొట్టి నన్ను మోసం చేశారు ఐదని చెప్పి ఆయన బాధపడతా ఉన్నాడు. ఇక్కడ వాస్తవానికి ఆర్యవైశ్యులు, ఆయన ఆర్యవైశ్య కులం గురించి మాట్లాడుతూ పదహారు వేల ఓట్లు ఉన్నాయి ఐదు అని చెప్తా ఉన్నాడు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి చీరాల మున్సిపాలిటీ పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్, ఆయన పార్టీ ఫిరాయింపు చేశాడు. ఇప్పుడు ఆర్యవైశ్యులు పేరు ఎత్తాడు కదా ఆయన. నిజానికి ఆర్యవైశ్యులు అందరూ ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి స్టేట్ వైడ్గా ఆర్యవైశ్యులు చాలామంది మద్దతు ఇచ్చారు. ఈరోజు ఆర్యవైశ్యులు అందరూ వ్యాపారాలు లేక బాధపడిపోతూ ఉన్నారు. నిజానికి వ్యాపారాలు వ్యాపారాలు జరగాలంటే జనాల్లో మనీ సర్క్యులేషన్ అనేది మనీ సర్క్యులేషన్ లేదు, వ్యాపారస్తులు డీలా పడిపోయారు, పండగలు వచ్చినా కూడా జరగనంత. ఈరోజు ఆర్యవైశ్యులందరూ వ్యాపారాలు సరిగ్గా లేక సరే రాజకీయంగా ఉన్న ఎదుగుదల ఏమైనా కనపడుతుందంటే ఎక్కడ స్టేట్ వైడ్ ఎక్కడ వాళ్ళకి కనపట్ల. పొలిటికల్గా ఏదైనా ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఏదైనా ఉంటుందంటే ఆర్యవైశ్యులు పెద్ద ఎక్కడ కూడా కనపట్ల. అంతిమంగా ఆర్యవైశ్యులు నష్టపోయారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొన్ని కొన్ని సీట్లు బలంగా ఆయన దృష్టి పెట్టి చేయగలిగితే ఈజీ గెలిచే సీట్లు ఇవన్నీ చీరాల కానీ ఇలా చాలా చాలా చీరాల ఒకసారి ఆ వికీపీడియాలోకి వెళ్ళి చూడండి, చివరి నిమిషం దాకా మనతోనే ఉండి ఒకసారిగా కాంగ్రెస్ పార్టీలో చేరి ఆమంచి కృష్ణమోహన్ గారు ఇక ఏమేం జరిగిందో రాజకీయ క్రీడ అయితే ఇక్కడ నేను చెప్పడం కూడా కరెక్ట్ కాదు. అంతిమంగా ఆయన కొన్ని ఓట్లు చేల్చడంతో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెబ్బ తగిలి టీడీపీ గెలిచింది. లేకపోతే అక్కడ easy seat Y S R Congress party easy గెలిచే సీట్ అది. అటువంటి కొన్ని కొన్ని సీట్లు చాలా ఉన్నాయి. హైకమాండ్ దాకా ప్రతి విషయం వెళ్ళాలా, వెళ్ళిన విషయాలు కూడా వాళ్ళు కొన్ని కొన్ని పట్టించుకోవాలి. అంతిమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు తగిలిన తగిలినటువంటి దెబ్బ అది చాలా పెద్ద దెబ్బ.
కానీ ఇట్లా ఎథికల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్ళి టీడీపీలో ఇటు నాశనం అయిపోయి ఇటు నాశనం అయిపోయిన కెరియర్ ఇటువంటి వ్యక్తులు చాలామంది మధ్య తగులుతూ ఉన్నారు. I mean ఇక్కడ మోపిదేవి వెంకటరమణ గారు అలాగే నష్టపోతూ ఉన్నారు. మంత్రి హోదా రాజ్యసభ వదులుకొని అంతిమంగా ఆయన ఏం సాధించారు చూస్తూ ఉన్నాం. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అలాగే స్టేట్ వైజ్ చాలామంది ఉన్నారులేండి. చాలామంది పెద్ద పెద్ద వ్యక్తులే ఇటు నుంచి అటు పోయి అటు నుంచి ఏమి ఏమి రాలేక వాళ్ళు బాధపడిపోతూ ఉన్నారు.